అక్టోబర్ 30వ తారీఖున మారుతీనగర్ తట్టి అన్నారంలో ఉన్నటువంటి నూతనంగా గుడి నిర్మాణం జరిగినటువంటి దేవాలయంలో ప్రతిష్టాపన కార్యక్రమం, పంచాయతన సహిత సీతారామచంద్ర ఆంజనేయ ప్రతిష్టాపన కార్యక్రమాన్ని కూడా స్వామివారు వచ్చి వారి కరకమలములతో ప్రతిష్టాపన చేయబోతున్నారు. ఆ తర్వాత కుంభాభిషేకం కూడా ఉంటుంది. దాని తర్వాత స్వామివారి anugrahabhashanam కూడా జరగబోతుంది. ఈ సందర్భంగా యావత్ మంది భక్తులు కూడా మారుతీనగర్ తట్టేన్నారంలో ఉన్నటువంటి దేవాలయం దగ్గరికి అందరూ ఇచ్చేసి స్వామివారి కటాక్షములకు, కృపా కటాక్షములకు పాత్రలు అవ్వాలని, శారదామాత కృపా కటాక్షాలకు కూడా పాత్రలు కాగలని మనవి చేస్తూ, 1974లో స్థాపించబడినటువంటి విష్ణు సహస్రనామ అహోరాత్ర పారాయణ బృందం హైదరాబాదులో స్థాపించబడింది. ఆ బృందం దాదాపుగా 50 సంవత్సరాల నుంచి అవిచ్ఛిన్న శుద్ధ ఏకాదశి పారాయణాలు నిర్వహిస్తూ వచ్చింది. దాంట్లో భాగంగా ఆంజనేయ స్వామి విష్ణుభట్ల ఆంజనేయ శర్మ గారిని వారి బృందానికి 1500 గజముల స్థలం తట్టేన్నారంలో ఇచ్చిన సందర్భంగా దానిలో బృందానికి పారాయణ చేసుకోవడానికి, అహోరాత్ర పారాయణాలు జరపడానికి బృంద భవనము, దానికి ఎదురుగా అదే స్థలంలో ఈ పంచాయతన సహిత సీతారామాంజనేయ దేవాలయము నిర్మాణము జరిగింది. చాలా కాలంగా ఇది విగ్రహ ప్రతిష్టాపన కోసం స్వామివారి చేతుల మీదుగా జరగాలనే ఉద్దేశంతో ఇన్నాళ్ళు దాని ప్రతిష్టాపన కార్యక్రమం కొంచెం ఆలస్యం జరిగింది. దీనికి ఎంతో కష్టపడి మేము బృందం వారందరూ కూడా ఉంచవృత్తి కార్యక్రమాలు నిర్వహించి ప్రతి ఇంటికి వెళ్ళి విష్ణు సహస్రనామ పారాయణ చేసి 1000 నామములు, విశ్వం విష్ణు వషట్కారః ఇట్లా 1000 నామములు ముద్రించి పత్రముల మీద ఒక్కొక్క నామం ఒక్కొక్క 5116లని పెట్టి దాన్ని 5116లు వాళ్ళ ఇంటికి వెళ్ళి ఉంచవృత్తి చేసి తద్వారా వచ్చిన పవిత్ర ద్రవ్యాన్ని ఈ గుడికి కైంకర్యం చేయాలనే ఉద్దేశంతో ఆ పవిత్ర కార్యాన్ని మేము ఇప్పటివరకు నిర్వహిస్తూ వస్తున్నాము చాలా నెలలుగా. ఇప్పటికి 900 నామాలు ఈ రోజుకి పూర్తి చేయడం జరిగింది. విరాళాలు సేకరించడం జరిగింది. ఇంత కష్టపడి ఆ నిర్మాణ కార్యక్రమం పూర్తి చేయి స్వామివారి కరకమలములతో అది ప్రతిష్టాపన జరగాలనే ఎన్నో ఏళ్ల ఆకాంక్ష ఈ అక్టోబర్ 30వ తారీఖు నెరవేరబోతుంది. కాబట్టి మీ అందరూ కూడా ఆ దేవాలయానికి వచ్చి ఆ కార్యక్రమంలో పాల్గొని కృపా కటాక్షాలు స్వామివారి ఇవి అందుకుని, శారదామాత కటాక్షాలు కూడా అందుకుని, దేవాలయానికి రాబోయే సందర్భాల్లో మెయింటెనెన్స్ కూడా కాస్త మీ అందరి సహాయ సహకారాలు కూడా ఇవ్వగలరు అని చెప్పి ప్రార్థి.